చెప్పొచ్చా? కనుక్కోండి. డిపిఓ, సిఓ జిల్లా పరిషత్ నంబర్ ఉందా? హోర్డింగ్స్ ఎన్ని రిమూవ్ చేసిన నంబర్ మీ దగ్గర ఉందా? కంట్రోల్ రూమ్ మీరు కనుక్కోలేదా? After this rehabilitation centre Kalivintala open చేసింది. పర్పసింగ్ that house inundation అవుతుందని చెప్పి మనిషి పీపుల్ ఉన్నారు అక్కడికి. One twenty tanks bunds identified, thirty seven two seven nine dilapidated mud house asbestos buildings ఉన్నాయి. మళ్ళీ విఆర్ఓ తోటి ఇప్పుడు వర్షం స్టార్ట్ అయినాయి కాబట్టి ఇప్పుడు మనం ఇమీడియట్గా ఇవాక్యువేట్ చేయాలి. Four seven two seven nine dilapidated buildings ఉన్నాయి. So five twenty eight telecom towers అన్ని విజిట్ చేసాము. జనరేటర్స్ ఉన్నా కన్ఫర్మ్ చేసుకున్నాము. మళ్ళీ ఒకసారి ఈ ఎంఐ ట్యాంక్స్ డేంజర్ అంటే ఆల్మోస్ట్ ఫుల్ లెవెల్లో ఉన్నది. ఇప్పటికే మనం స్లూయిస్ ఓపెన్ చేసి రిలీజ్ చేయవచ్చు, మీరు వెరిఫై చేసుకుంటారు. ఫోర్ not eight సచివాలయం ఫుల్ అలర్ట్లో ఉన్నాయి. అందరికీ మనం మెసేజ్ పెట్టాం సచివాలయం వారీగా. హోర్డింగ్స్ రిమూవ్ నంబర్ ఒకటి నాకు కావాలి. కలెక్టర్ నూజివీడుకు ఫోన్ చేయండి, డిఆర్ఓ గారు. అచ్చా, హోర్డింగ్స్ ఒకటి కన్ఫర్మ్ చేసుకో.
ఈవినింగ్లో కంప్లీట్ అవుతుంది.
One not five swimmers identify చేసాం. ఫిషరీస్ ఆఫీసర్ కరెక్టేనా? ఆర్ఎండ్పి కల్వర్ట్స్ కాజ్ వేస్ మీది ఎన్ని
Madam, culverts eight eight numbers have been identified madam.
Culverts? Eight
వల్నరబుల్గా ఉండేటివి బీచెస్ కూడా.
కల్వర్ట్స్ ఎనిమిది, కాస్వే
ఎస్, లేదు మేడం, మేము మేము ఐడెంటిఫై చేసి
P R
Madam, P R twenty three roads vulnerable roads madam. Seven cul
twenty three plus fifteen ఎంత వచ్చినాయి? కరెక్టా? థర్టీ ఎయిట్ వచ్చినాయా? థర్టీ ఎయిట్ రాస్తాం. So basically repeating again, you have seven culverts, eight you have seven culverts.
eight madam.
So మొత్తం ఫిఫ్ ట్వంటీ ఎయిట్ చెప్పలేము. బ్రిడ్జెస్ ఎన్ని చెప్పారు? Five.
five plus twenty.
Madam, bridges and culverts are eight numbers madam, both of them.
That is okay. Road
Roads are five numbers madam.
Damages ఉన్నాయన్నది మనం ఐడెంటిఫై చేసి ఉన్నాము. దానికి పికెట్ టీమ్స్ ఉన్నాయా లేదా మీ వాళ్ళతోటి కన్ఫర్మ్ చేసుకోవాలి. So when the flood cyclone comes, water ఇలా అయితే లేదో డిలాపిడేటెడ్ కండిషన్ కాబట్టి ముందే వాచ్ ప్లాట్ పెట్టాలి పోలీస్ సార్. మనం ఇప్పుడు దాకా ఒక ఫోర్ హండ్రెడ్ దాకా అన్ని చెక్ చేసుకున్నాం సార్.
చెప్తాను. సో బేసికల్గా వాళ్ళు డీజిల్ వాళ్ళు మెయింటైన్ చేయరు, అక్కడ పొరపాటు జరగకూడదు. ఇమీడియట్గా తీసుకోండి. ఎక్కడ మనం జనరేటర్లు ఏర్పాటు చేసినా, ఎక్కడ ఏం చేసినా. సో బేసికల్గా మీరు డిఎస్ఓ మీరు ఇది ఇమీడియట్గా తీసుకోండి. Four o'clock I'll be giving instructions. J C గారు మీరు కూడా నోట్ చేసుకోండి. Across the state we're going to enable ration from tomorrow morning. So all districts, all F P shop holders, వాళ్ళ ఫ్యామిలీస్ అందరికీ కూడా ఇమీడియట్గా మీరు సరుకులు అందించే విధంగా చేయమని చెప్పండి. అక్కడ దాంట్లో గ్యాప్ లేకుండా చూసుకోవాలి. అది ఇమీడియట్గా అది ఒకటి అలర్ట్ చేయండి. హెల్త్ పరంగా మ్యామ్ మీరు కొంచెం డీటెయిల్ అది ఒకటి క్విక్గా మీరు ask someone to prepare detail note.
ప్రెగ్నెంట్ లేడీస్ షిఫ్ట్ చేస్తారు
మనం పంపించిన నోట్ అంత డీటెయిల్ లేదు, చేసి చెక్ చేయమనండి.
సార్.
ఫైనల్గా నేను ఈ ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి eluru మున్సిపాలిటీలో శానిటేషన్ విషయంలో పూర్తి స్థాయిలో అప్రమ- మీరు జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి.
మార్నింగ్ నుంచి అదే పనిలో
ఎందుకంటే మనకి అవుట్ బ్రేక్స్ అవి రాకుండా ఆ, చిన్న చిన్న కాలువలు, డ్రైన్స్ ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి, చాలా అవసరం అది. మనకు వస్తున్న సమాచారం మనకు ఆల్మోస్ట్ రేపు మధ్యాహ్నం కల్లా మనకి ఆల్మోస్ట్ టెన్ సెంటీమీటర్స్ రెయిన్ పడేటట్టు ఉంది. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి మనం. Let us be alert. ఎక్కడ కూడా మనకి ఇబ్బంది లేకుండా కొంచెం ఆర్అండ్బి ఉన్నారా డిపార్ట్మెంట్? ఆ ట్రీస్ ఇంకేమైనా ఉంటే మీరు ట్రీ ఫెల్లింగ్ అదంతా చూసుకొని కొన్ని తీయాల్సింది ఏమైనా ఉంటే కట్ చేయించేటట్టు.
ఆల్రెడీ నేను ఒకటి తీసేసాం సార్.
కొన్ని కొన్ని పొక్లైన్స్ జేసీబీలు మీ కంట్రోల్లో పెట్టుకోండి మీరు.
Yes sir.
Principal secretary ఆర్ఎండ్బీగా చేశారు కాంతిలాల్ గారు, సో నేను చెప్పవసరం లేదు, he'll take over that subject. కానీ ఇవాళ జరిగిన కొన్ని అంశాలు నాకు ఇంపార్టెంట్ అనిపించినవి ఇవి. సో అది మీరు ఇమీడియట్గా మీరు దాని మీద మళ్ళీ లేటెస్ట్ అప్డేట్ తీసుకోండి. ముప్పై వేల టార్పాలిన్లు మనం రెడీ చేసాం. ఇంకా కావాలంటే నాకు చెప్పండి, మీరు రెడీగా ఉన్నాయి మా డిపార్ట్మెంట్లో టార్పాలిన్స్. జేసీ గారు కూడా చెప్పాం, ఇమీడియట్గా టార్పాలిన్స్ తీసుకుని రైతుల్ని కాపాడదాం, ఆ ధైర్యం ఇవ్వాలి మనం. సో ఆర్ఎస్కేలు అందరితో మీరు టీసీ పెట్టండి, జేసీ గారు కూడా ఉంటారు, నేను కూడా ఉంటాను. ఇవాళ ఈవినింగ్ తీసుకోండి మీరు ఏదో టైంలో, ఎంత లేట్ అయినా పర్లేదు, ఇవాళ నైట్ తీసుకోండి ఒక టీసీ, ఆల్ ఆర్ఎస్కేస్ తీసుకోండి ma'am. All G S W S also will do one T C, will do one video mock teleconference, that's okay.
Yes sir, I have one video conference sir. Teleconference.
M I tanks and roads, Kantilal గారి ఎక్స్పీరియన్స్ తోటి ఆయన do the head క్వార్టర్స్కి రావసరం లేదు, హెడ్ క్వార్టర్స్లో మనందరం ఉన్నాం, మనం మానిటర్ చేసుకుందాం ఇక్కడి నుంచి. కానీ అక్కడ మాత్రం వాళ్ళు అవైలబుల్గా మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరిని కూడా అందుబాటులో ఉండమనండి. డిఎస్ఓ గారు మీరు ఆ స్టాక్ పొజిషన్ తీసుకోండి, ఇమీడియట్గా మనం రెడీ చేసుకుందాం. జేసీ గారికి నేను ఫోర్ ఓ క్లాక్ అనౌన్స్ చేస్తాను. State wide we going to implement from tomorrow morning. అది జాగ్రత్తగా మీరు ఒకసారి ఇబ్బంది కలగకుండా
నాదెండ్ల మనోహర్ గారు, అలాగే జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు గారు కూడా వచ్చి ఇక్కడ మన జిల్లా ఆఫీసర్స్తో మాట్లాడడం జరిగింది సార్. ఎస్పీ గారు, కలెక్టర్ గారు కూడా బ్రీఫ్ చేయడం జరిగింది. జిల్లాలో దాదాపు
Film City and John sir.
Zonal incharge చెప్పినట్లుగా మట్టి ఇళ్ళు, హౌసెస్ వరకు కూడా డైలాపిడేటెడ్ స్ట్రక్చర్స్ కానీ, మడ్ హౌసెస్ కానీ, థాచ్డ్ హౌసెస్ కానీ, యాస్బెస్టాస్ సిమెంట్ షీట్స్తో ఉన్న హౌసెస్ కానీ గుర్తించడం జరిగింది. ఈ హౌసెస్లో అంటే ఎక్కడైతే మనకి, ఎందుకంటే ప్రస్తుతం ఉన్న సమాచారం మేరకు అంటే కాకినాడ అని చెప్పి ఇందాక వరకు అనుకున్నాం సార్, ఇప్పుడు దాన్ని కోనసీమ వైపు మళ్ళీందని చెప్పి చెప్తున్నారు. సో ఇది సివియారిటీ రేపటికి ఏ విధంగా ఉన్న మన జిల్లాకి తీర ప్రాంతం అంతగా లేదు కాబట్టి, అయినప్పటికీ కూడా ఉప్పుటేరు ఉందన్న ఉద్దేశంతో సీ సర్చ్ వలన సర్పంచ్ అయ్యే అవకాశం ఉన్న విలేజెస్ ఈ కైకలూరు, కలిదిండి మండలాల్లో గుర్తించడం జరిగింది. ఈ మండలాల్లో తమకు చెప్పినట్టుగా డిఎస్ఓని, అలా ముఖ్యంగా ఏంటంటే ఈ తమ్మిలేరు, ఆ, తర్వాత బుడమేరు, ఏలూరు, ఎర్రకాలువ ఇవన్నీ కూడా ఆ, ఉన్నప్పటికీ కూడా మనకి ఎక్కువగా బుడమేరు నుంచి ఎటువంటి ప్రమాదం లేదు. కానీ కొల్లేరు ప్రాంతాల్లో జారి పడటాలు, అలాగే ఇలాగ ఈ మధ్యకాలంలో దాదాపు ఇద్దరు ముగ్గురు మరణించినట్లుగా తెలుస్తా ఉంది. సో దీన్ని అప్రమత్తం చేస్తూ ఒక వంద మంది గజ సార్. సో ఈ విధంగా పవర్ నుంచి ఆల్టర్నేట్ సోర్సెస్ కింద, అలాగే ఎమర్జెన్సీ రిలీఫ్ కింద ఒక నలభై రెండు మంది అందుబాటులోకి వచ్చారు. ఈ ఈ ఈ- ఈ యంత్రాంగం కూడా ఎక్కడైతే మనకి అవసరం, ఈ విధంగా మనం ఆ, జిల్లా యంత్రాంగం, ఏలూరు జిల్లా యంత్రాంగం ఆ, మరి తమ నేతృత్వంలో అప్రమత్తంగా ఉంటుందని, ఈ మొంథ ఆ, పెను తుఫాను ఎదుర్కోవడంలో అప్రమత్తంగా ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను సార్. ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ తమ నుంచి అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తూనే ఉన్నారు సార్. వాటన్నిటి కూడా డే అంటే day to day on time, real time బేసిస్లో దాన్ని మానిటర్ చేయడానికి సిద్ధంగా ఉంది. Thank you very much.
చెప్పారు. సో నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఆల్ డిపార్ట్మెంట్ హెడ్స్ మీరు మళ్ళీ సెవెన్ ఓ క్లాక్ మనం రివ్యూ చేసుకుందాం కలెక్టరేట్లో. సో ఈ మూడు గంటల్లో మీరు ఇమీడియట్గా మీ డిపార్ట్మెంట్స్ని మీరు ఒకసారి రివ్యూ చేసుకుని కొంచెం డీటెయిల్డ్గా, ఇప్పుడు మనకు ఆల్రెడీ మనకి వర్షం తీవ్రత మెల్లగా పెరుగుతుంది. సో వాస్తవ పరిస్థితి ఏందో క్షేత్రస్థాయి నుంచి మనకి ఎక్కడైతే హోర్డింగ్స్ ఉన్నాయో హోర్డింగ్స్ అన్నీ కూడా ఇమీడియట్గా కొంచెం తొలగించండి. అది కూడా కొంచెం చూసుకోండి మీరు. అనవసరంగా వీళ్ళు ఈ ఫ్లెక్సీలు చాలా చోట్ల కడతా ఉంటారు తెలియక. అది ఈ గాలి ఎక్కువ ఉందని మనకి చాలా క్లియర్గా వస్తుంది ఇన్ఫర్మేషన్. హండ్రెడ్ కిలోమీటర్స్ పైనే ఉంటుంది కాబట్టి ఎక్కడ కూడా దానికి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంటుంది.
Already we have removed seven sixty.
Power saws, పొక్లైన్స్, మీరు జేసీబీలు మీరు ఇమీడియట్గా కొంచెం తెప్పించుకుని పెట్టుకోండి. మీరు కొన్ని ఏ చూసుకుంటే మనం లోకల్గా ఉన్న పిఎస్సీస్ అవన్నీ కూడా మనం స్ట్రెంథన్ చేసుకోవచ్చు.
మానిటరింగ్ చేశాను సార్ పొద్దున్న.
No problem available, communication gap ఉండకూడదు. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో కంట్రిబ్యూట్ చేయాలి. Thank you very much.
Montha పెను తుఫాను గురించిన ప్రిపేర్నెస్ గురించి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక అధికారులను నియమించింది. ఆ విధంగా నేను ఏలూరు జిల్లాకి ఈ మొంథ తుఫాను ప్రత్యేక అధికారిగా నేను నియమించబడ్డాను. ఈరోజు ఉదయం మన బులెటిన్ ఆధారంగా, నేషనల్ బులెటిన్ ఆధారంగా ఈ మొంథ పెను తుఫాను మచిలీపట్నం, కళింగపట్నం మధ్యన సుమారు కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఇరవై ఎనిమిది సాయంత్రం నుంచి రాత్రి లోపల తీరాన్ని దాటవచ్చు అని సమాచారం ఇప్పటివరకు.
ఈ నేపథ్యంలో eluru జిల్లాలో ఉన్న పరిస్థితిని బేరీజు వేసుకోవడానికి ఈరోజు జిల్లా అధికారులతో ఒక చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ యొక్క అధికారులందరికీ కూడా సూచనలు చేయడం జరిగింది. నాతో పాటుగా రాష్ట్ర జోనల్ ఇన్ఛార్జ్ ఆఫీసర్ అయినటువంటి సుసోడే గారు కూడా వచ్చి eluru జిల్లా పరిస్థితిని సమీక్షించడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు వెట్రి సెల్వి గారు ఇప్పటికే తగు సూచనలు జిల్లా అధికారులకు ఇచ్చి ఆయా డిపార్ట్మెంట్స్, ముఖ్యంగా roads and buildings, P R and R W S, irrigation, energy, D M and H O, అలాగే medical and health, D P O, agriculture, animal husbandry, ఆయా డిపార్ట్మెంట్స్ అందరికీ కూడా తగు సూచనలు చేయడం జరిగింది. జిల్లాలో ఇప్పటి వరకు పొటెన్షియల్గా ఒక ఎనభై రెండు రిలీఫ్ సెంటర్స్ని గుర్తించటం, అంటే ఇది అవసరం ఉండొచ్చు అని చెప్పి వారు గుర్తించడం, అలాగే ఒక సెంటర్ కలిదింటిలో ఆల్రెడీ ఆపరేషనలైజ్ చేయడం కూడా జరిగింది. దాదాపు నలభై రెండు మందిని ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాల నుంచి గుర్తించి వారిని రీహాబిలిటేషన్ సెంటర్కి తీసుకురావడం జరిగింది. అలాగే ప్రిపేర్నెస్కి తగు రీతిలో ముఖ్యంగా ఈ వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్ నుంచి దాదాపు మూడు వందల ఒక్క మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ అంటే ప్రమాద ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నాయని, నూట ఇరవై తొమ్మిది అలర్ట్ స్థాయిలోను, నూట ముప్పై తొమ్మిది వాటిని తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కూడా వారు గుర్తించడం జరిగింది. అలాగే దాదాపు జిల్లాలో ఉన్న ఇరవై ఎనిమిది మండలాల్లో ఉన్న సచివాలయాల్లో నాలుగు వందల ఎనిమిది సచివాలయాలను గుర్తించి వాటిని అలర్ట్ జోన్లో పెట్టడం జరిగింది. జిల్లాలో ఈ హోర్డింగ్స్ అంటే ఈ అడ్వర్టైజ్మెంట్ హోర్డింగ్స్ ఈ పెనుగాలులు వీచడం వలన, అంటే ప్రభావవంతమైన గాలులు వీచడం వలన పడి ప్రమాదాలకి కారణం కావచ్చు కాబట్టి దాదాపు ఏడు వందల అరవై మూడు హోర్డింగ్స్ని కూడా ఇప్పటి వరకు జిల్లా యంత్రాంగం తీసివేయడం జరిగింది. గజ ఈతగాళ్ళని దాదాపు వంద మందిని సిద్ధపాటులో ఉంచుకోవడం జరిగింది. నూట ఇరవై మూడు మంది ప్రెగ్నెంట్ ఉమెన్ని గుర్తించి వారిని తరలించడానికి కూడా తగు చర్యలు తీసుకోవడం సిద్ధంగా ఉన్నాం. అలాగే దాదాపు ప జిల్లాలో ఉన్న పదకొండు ఐలాండ్ విలేజెస్ని గుర్తించి వాటికి కూడా డైలీ రిక్వైర్మెంట్స్, అలాగే మెడిసిన్స్ కావచ్చు, డైలీ రేషన్ కావచ్చు, లేక ఇతరత్ర అవసరాలను గుర్తించి వాటిని కూడా సిద్ధపాటులో ఉంచుకోవడం జరిగింది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి అంటే ఎమర్జెన్సీగా పోల్స్ని, జనరేటర్స్ని, ట్రాన్స్ఫార్మర్స్ని ఇలా వీటన్నిటిని కూడా సిద్ధంగా ఉంచుకోవడంలో జిల్లా యంత్రాంగం ఆల్రెడీ చర్యలు తీసుకుంది. అలాగే ఈ లో లయింగ్ కాజ్వేస్ దాదాపు ముప్పై ఏడు లో లయింగ్ కాజ్వేస్ని గుర్తించి అక్కడ రెవెన్యూ మరియు పోలీస్ సిబ్బందితో పహారా కూడా నియమించడం జరుగుతోంది. అలాగే మరి ఈ పూరి ఇళ్లల్లో ఉంటున్న వాళ్ళు అంటే థాచ్డ్ హౌసెస్లో ఉంటున్న ఉన్న పరిస్థితిని కూడా కొంత గమనించి అక్కడ కూడా తగు సిద్ధపాటును కూడా తీసుకోవడం జరిగింది. ఆ విధంగా దాదాపు ఏడు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది mud oblique thatched or dilapidated స్ట్రక్చర్స్ని జిల్లాలో గుర్తించి అక్కడ కూడా ప్రమాదం వచ్చినట్లయితే, సంభవించేటట్లయితే ఏ విధమైన అంటే ప్రమాదకరంగా ఉన్నట్లయితే తుఫాను ఏ విధంగా మనం తీసుకోవాలనేది కూడా వారు ప్లాన్ చేయడం సిద్ధపాటుతో ఉన్నారు. జిల్లా మొత్తం ఉన్న ఇరవై ఎనిమిది మండలాల్లో కూడా కంట్రోల్ రూమ్స్ని అలాగే స్పెషల్ ఆఫీసర్స్ని కూడా అపాయింట్ చేయడం జరిగింది. అంటే mandal special officers, constituency special officers కూడా సిద్ధంగా ఉన్నారు. అలాగే జిల్లా యంత్రాంగం కూడా ముఖ్యంగా అన్ని ఈ రిలేటెడ్ డిపార్ట్మెంట్స్ అందరూ ఆఫీసర్స్ కూడా ఫీల్డ్లో అందుబాటులో ఉండాల్సిందిగా వారికి కూడా సూచన చేయడం జరిగింది. మొత్తం ఉన్న రెవెన్యూ విలేజెస్లో ఈ ఆరు వందల అరవై నాలుగు రెవెన్యూ విలేజెస్లో కూడా సిబ్బంది అంతా కూడా అందుబాటులో ఉండే విధంగాను, అలాగే మరి ప్రతి ఒక్కరికి కూడా ఈ సమాచారాన్ని అంటే హై అలర్ట్ సమాచారాన్ని ప్రజలందరికీ కూడా చేరే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. సో ఇదే కాకుండా లోతట్టు ప్రాంతాలు అంటే ఎక్కడైతే సీ సర్జ్ అంటే అలలు ఎగిసిపడిన పరిస్థితుల్లో ఈ ఉప్పుటేరు మౌత్ నుంచి మనకి బ్యాక్ వాటర్స్ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ఆయా ప్రాంతాల్లో ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే పరిస్థితి ఉందో ఆ ప్రాంతాలను కూడా గుర్తించి అక్కడున్న ప్రజలకు కూడా సూచనలు చేసి ఇమీడియట్గా రీహాబిలిటేషన్ సెంటర్స్కి తరలించడానికి కూడా సిద్ధపాటు కలిగి ఉంది.
నమస్కారం అండి. మొంథా తుఫాన్కి అన్ని విధాలుగా పౌర సరఫరాల శాఖ నుంచి ప్రజలకి మరింత అందుబాటులో ఉంచడానికి కోసం ఎక్కడ కూడా ఆటంకాలు కలగకుండా, అదేవిధంగా ఒక బాధ్యతతోటి క్షేత్రస్థాయిలో మా అధికార యంత్రాంగం అందరినీ కూడా అప్రమత్తం చేసి నిన్నటి నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సూచనల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకంగా పన్నెండు జిల్లాలపైన దృష్టి సారించి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. సో మీ అందరికీ తెలుసు, ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి రాష్ట్రంలో ఉన్న కార్డుదారులందరికీ కూడా మేము పౌర సరఫరాల శాఖ నుంచి రేషన్ అందిస్తూ ఉంటాం. దాన్ని సవరించి రేపు ఉదయం తొమ్మిదింటి నుంచే పన్నెండు జిల్లాల్లో కూడా, అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, వెస్ట్ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి ఈ జిల్లాలు పన్నెండు జిల్లాలకి గాను పద్నాలుగు వేల నూట నలభై ఐదు ఫేర్ ప్రైస్ షాపులు రేపు ఉదయం నుంచే ప్రజలకి అందుబాటులో ఉంటాయి. సుమారు ఏడు లక్షల మంది లబ్ధిదారులు, కార్డు హోల్డర్స్ దీని ద్వారా లబ్ధి పొందొచ్చు. వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం అందించే ఈ సబ్సిడీ రూపంలో ఈ సరుకులు బియ్యం కానివ్వండి, పంచదార కానివ్వండి, రేపు ఉదయం నుంచే అందుబాటులోకి ఉంచే విధంగా మేము సిద్ధమవుతున్నాం. ఇది కాకుండా పరిస్థితులు మరింత ఆ, ఇబ్బందికరమైన వాతావరణంలో మార్పులు వచ్చిన సమాచారం మేరకు ఖచ్చితంగా రిలీఫ్ మెజర్స్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేసిన తర్వాత పౌర సరఫరాల శాఖ నుంచి ప్రతి కుటుంబాన్ని ఆదుకోవడానికి అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నాం. ఈ సరుకులు ఆల్రెడీ క్షేత్రస్థాయిలో మేము ఈరోజు చేర్చేసాం. సో ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎవరికైతే ఆ, నిత్యావసర సరుకులు అవసరమో ఖచ్చితంగా అది ఆ, పామ్ ఆయిల్ విషయంలో కానివ్వండి, పంచదార విషయంలో కానివ్వండి, బియ్యం విషయంలో కానీ కానివ్వండి, మా వంతు మేము మా డిపార్ట్మెంట్ నుంచి క్షేత్రస్థాయిలో అందుబాటులో తీసుకొచ్చాం. ఈ విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలపాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈ సందర్భంగా తెలుపుతున్నాం. అదేవిధంగా ఈ పన్నెండు జిల్లాల్లో ఆరు వందల ఇరవై ఆరు అవుట్లెట్లు, అంటే మనకి మీకు తెలుసు ఆయిల్ కంపెనీల ద్వారా మనకి ఆ, Hindustan Petroleum, Indian Oil Corporation, Bharat Petroleum petrol diesel అవుట్లెట్లు ఆరు వందల ఇరవై ఆరు ఉన్నాయి. వీరితో కూడా మేము సమావేశం ఏర్పాటు చేసి ఈ మూడు ఆయిల్ కంపెనీలని ప్రత్యేకంగా ముప్పై ఐదు వేల నాలుగు వందల నలభై మూడు కిలోలీటర్లు అందుబాటులో ఉంచేటట్టు మేము పెట్టాం. సో ఎక్కడ కూడా ఆ, ఈ రాబోయే మూడు నాలుగు రోజుల్లో కిరోసిన్ కానీ, సారీ పెట్రోల్ కానీ డీజిల్ కానీ కొరత లేకుండా ఉండడానికి కోసం మేము చర్యలు తీసుకోవడం జరిగింది. మొబైల్ టవర్స్ ప్రత్యేకంగా ఎక్కడైతే కరెంటు పవర్ షార్టేజ్ ఉంటుందో అక్కడ జనరేటర్స్కి డీజిల్ కూడా మా శాఖ నుంచే మేము అందుబాటులో తీసుకొచ్చే విధంగా జిల్లా కలెక్టర్లని, జాయింట్ కలెక్టర్లకి ఆల్రెడీ ఈ సమాచారం అందించడం జరిగింది. వీటితో పాటు రైతులకి ఇబ్బంది కాకుండా టార్పాలిన్స్ మేము గత నుంచే చెప్తా ఉన్నాం. అది పౌర సరఫరాల శాఖ నుంచి, కార్పొరేషన్ నుంచి మేము ధాన్యం కొనుగోలు విషయంలో ఎక్కడ కూడా జాప్యం జరగకుండా అనేక సందర్భాల్లో మేము మీటింగ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్స్ అన్నింటిలో కూడా మేము జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి దాదాపు ముప్పై వేల టార్పాలిన్లు అందుబాటులో తీసుకొచ్చాం. సో రైతులు ఎక్కడైతే పాపం కష్టపడి వాళ్ళు పండించిన ధాన్యానికి ఇబ్బందికరమైన పరిస్థితి ఎక్కడ ఏర్పడితే తప్పకుండా ఈ టార్పాలిన్స్ని ఉపయోగించుకునే విధంగా క్షేత్రస్థాయిలో రైతు సహాయ కేంద్రాల దగ్గరికి అందుబాటులో తీసుకెళ్లే విధంగా మా డిపార్ట్మెంట్ నుంచి ఈ వెసులుబాటు కల్పించగలిగాం. సో ఈ మూడు అంశాలు ప్రధానంగా మీ అందరికీ తెలపడానికి, అదేవిధంగా ఎల్లప్పుడూ మేము ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాం. రాబోయే రోజుల్లో ఈ ప్ర- ప్రత్యేకంగా ఏలూరు జిల్లా సమీక్ష ఇందాక జరప మన అధికార యంత్రాంగంతో కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా మా ప్రత్యేక అధికారి కాంతిలాల్ దాందే గారి సమక్షంలో ఎంపీ గారు, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు కూడా హాజరయ్యారు. తప్పకుండా మేము మళ్ళీ ఏడింటికి అధికార యంత్రాంగం అందరినీ కూడా, అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యే విధంగా క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితుల్లో ఒకసారి మళ్ళీ మేము షేర్ చేసుకునే విధంగా ఎక్కడ కూడా కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా ఖచ్చితంగా అందరూ అందుబాటులో ఉండేటట్టు మేము ఏర్పాట్లు చేస్తున్నాం. గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బందితో కూడా ఇప్పుడు ఒక టెలికాన్ఫరెన్స్ నిర్వహించబోతున్నాం. సిబ్బంది అందరూ అందరూ కూడా అందుబాటులో ఉండి పౌరులకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత తప్పకుండా మేము జిల్లా యంత్రాంగం నుంచి సిద్ధంగా ఉన్నామని సమాచారం అందిస్తాం.
ఈరోజు జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ గారు కాంతిలాల్ దందే గారు, మేమందరం కూర్చుని మధ్యాహ్నం నుంచి ఏ విధంగా తుఫాను మన ప్రాంతంలో రాబోతుంది, క్షేత్రస్థాయిలో అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడానికి మేము టెలికాన్ఫరెన్స్లు కూడా ఏర్పాటు చేశాం. ముందుగా గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బంది నాలుగు నాలుగు వందల ఎనిమిది గ్రామ సచివాలయంలో టెలికాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి అక్కడ ఉన్న క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవ పరిస్థితులు వాళ్ళకి వివరించే విధంగా కలెక్టర్ గారు అవకాశం కల్పించారు. రిలీఫ్ క్యాంప్స్ ఏ విధంగా ఏర్పాటు చేశాం, అదేవిధంగా గర్భిణీ స్త్రీల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సిన పరిస్థితిలో ఏ విధంగా కుటుంబ సభ్యుల్ని కన్విన్స్ చేయాలి, ప్రభుత్వం నుంచి మనం చేపట్టిన సహాయ చర్యల గురించి వివరించమని చెప్పడం జరిగింది. వీటితో పాటు పంచాయతీ కార్యదర్శుల్ని క్షేత్రస్థాయిలో గ్రామ సచివాలయం సిబ్బంది అనుసంధానం చేసుకుంటూ శానిటేషన్ విషయంలో ఎక్కడ కూడా పొరపాటు చేసి చేయకుండా ఉండే విధంగా ప్రిపేర్ చేశాం. చిన్న చిన్న కుంటలు, చెరువులు, వాగులు ఎక్కడైతే ఉన్నాయో వాటిపైన కూడా దృష్టి సారించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇవ్వమని జిల్లా కంట్రోల్ రూమ్కి కలెక్టర్ గారు వాళ్ళని ఆదేశించారు. ఇప్పటివరకు మన జిల్లాలో, ఏలూరు జిల్లాలో ఇరవై ఏడు రిలీఫ్ క్యాంపులు ఏర్పాటు చేశాం. ఇరవై ఏడు రిలీఫ్ క్యాంపుకి ఐదు వందల ముప్పై నాలుగు మందిని తరలించడం జరిగింది. ఈ ఐదు వందల ముప్పై నాలుగు మందికి కూడా పౌర సరఫరాల శాఖ నుంచి క్షేత్రస్థాయిలో వాళ్ళకి ఎప్పటికప్పుడు భోజనం ఏర్పాట్లు, అక్కడ వసతుల్లో ఎక్కడ కూడా పొరపాటు లేకుండా ఎలక్ట్రిసిటీ విషయంలో కానివ్వండి, డాక్టర్ సదుపాయం కానివ్వండి, అక్కడ సంబంధించిన అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసి సిద్ధంగా చేయడం జరిగింది. జిల్లాలో ఉన్న పన్ పదకొండు వందల ఇరవై మూడు ఫేర్ ప్రైస్ షాపులు గాను ఐదు వందల ఎనభై మూడు ఫేర్ షాపుల్లో ఆల్రెడీ సరుకు పూర్తి స్థాయిలో చేరజేయడం జరిగింది. ఇరవై శాతం అదనంగా ఇమ్మని రాష్ట్ర స్థానం రాష్ట్ర రాష్ట్ర స్థాయిలో నిర్ణయం తీసుకుని అన్ని ఫేర్ ప్రైస్ షాప్లో కూడా ఒక ట్వంటీ పర్సెంట్ ఎక్సెస్గా మేము స్టాక్స్ మెయింటైన్ చేసుకోమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా బఫర్ గోడౌన్స్ నుంచి, మండల్ లెవెల్ స్టాక్ పాయింట్స్ నుంచి ఆ మూమెంట్ కూడా ఇమీడియట్గా రేపు మధ్యాహ్నం రెండింటి కల్లా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవి ఫేర్ ప్రైస్ షాపులు చేరేటట్టు మీ అందరూ అందరికీ ఆదేశించడం జరిగింది. అదేవిధంగా రైతు సహాయ కేంద్రాల్లో రెండు వందల ముప్పై నాలుగు ఉన్నాయి మనకి ఏలూరు జిల్లాలో. రెండు వందల ముప్పై నాలుగు రైతు సహాయ కేంద్రాల్లో కూడా ధాన్యం కొనుగోలు విషయంలో ఎక్కడ పొరపాటు జరగకుండా, రైతులు ఆందోళన చెందకుండా దయచేసి రైతు సోదరులను అందరినీ కూడా నేను కోరుతున్నాను, ప్రభుత్వం ఎప్పుడు మీకు అండగా నిలబడుతుంది. మీరు తొందరపడి ఆందోళన చెందొద్దు, ఆ భరోసా మేము కల్పిస్తున్నాం. ధాన్యం కొనుగోలు విషయంలో గత సంవత్సరం ఏ విధంగా మేము అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళామో కార్యక్రమాన్ని ఈ ఖరీఫ్లో కూడా అదే విధంగా ఎక్కడో పొరపాటు లేకుండా కనీస మద్దతు ధరకి మీకు ధాన్యం కొనుగోలు చేసే విధంగా మేము నిలబడతాం. ఇప్పుడు వచ్చిన ఈ వాతావరణంలో వచ్చిన మార్పుల వలన మీకు టార్పాలిన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి రైతు సహాయ కేంద్రాల్లో ముప్పై టార్పాలిన్లు సిద్ధం చేసుకోమని జాయింట్ కలెక్టర్ గారు ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగా దాదాపు నాలుగు వేల ఆరు వందల టార్పాలిన్స్ కొనుగోలు చేసి సిద్ధంగా రైతు సోదరులందరూ కూడా అందుబాటులో పెట్టాం. ఇవాళ సాయంత్రం ఆరున్నర వరకు నమోదైన వర్షపాతం ఇరవై ఐదు పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు. రేపు మధ్యాహ్నం తర్వాత ఈ సైక్లోన్ తీవ్రత పెరుగుతునే సమాచారం మాకు ఎప్పటికప్పుడు రాష్ట్ర స్థాయిలో గౌరవ ముఖ్యమంత్రి గారు సమీక్షిస్తున్న సందర్భంగా మాకు ఆ వివరాలు పంపిస్తూ ఉన్నారు. జిల్లా యంత్రాంగం మేము ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అలర్ట్గా ఉంటాం. కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసాం. దీనికి ఫోన్ నంబర్స్ కూడా ప్రజల్లోకి ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా చేరే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి నా మనవి ఏంటంటే ఎవరు కూడా అనవసరమైన పనుల కోసం ఇంటి బయటికి రాకుండా చూసుకునే బాధ్యత మీ అందరికీ కూడా ఉంటుంది క్షేత్రస్థాయిలో. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో ఒకవేళ అధిక వర్షం కురిసినా లేదా ఎక్కడైనా ట్యాంక్స్లో ఓవర్ఫ్లో అయ్యి లేకపోతే కెనాల్స్ ఏమైనా ఓవర్ఫ్లో అయ్యి రోడ్ కండిషన్ సరిగ్గా లేకపోతే దయచేసి మీరు ప్రయాణం చేయాల్సిన పరిస్థితులు తీసుకురాబాకండి. కొంచెం ఓపికగా ఉంటే ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నాం. మాకు ఇప్పుడు వచ్చిన సమాచారం కైకలూరు, నూజివీడు రెండు నియోజకవర్గాల్లో ఎక్కువగా ఫోకస్ చేసి ఎక్కడైతే హాట్స్పాట్స్ ఉన్నాయో వాటిపైన దృష్టి సారించాం. ఇందాక టెలికాన్ఫరెన్స్లో కూడా రిలీఫ్ క్యాంప్స్తో పాటు అక్కడున్న సిబ్బంది అందరినీ కూడా మేము కోరింది ఏంటంటే వివిధ శాఖల్ని మీరు అప్రమత్తం చేసుకుని చెక్ చేసుకోమన్నాం. ట్రాన్స్పోర్ట్ విభాగం, ఆర్అండ్బి విభాగం ఎక్కడైతే రోడ్ల పక్కన ఉన్న చెట్లని కొమ్మలు అవి నరకాల్సి వస్తుందో ఖచ్చితంగా ఆ మార్పు తీసుకొచ్చి చెట్లు ఎక్కడైనా పడిపోయే పరిస్థితి ఉంటే, డిజీజ్ చెట్లు ఏమైనా ఉంటే వాటిని కూడా ఇమ్మీడియట్గా మేము మెకానికల్ సాస్ తోటి, పవర్ సాస్ తోటి అందుబాటులోకి తీసుకురమ్మన్నాం. జిల్లాలో దాదాపు ఇరవై ఏడు పొక్లైన్లు సిద్ధం చేసుకుని అధికార యంత్రాంగం సిద్ధంగా ఉన్నారు. వాళ్ళని వాటిని కూడా మేము రెడీగా పెట్టాం. కేవలం పంతొమ్మిది మండలాల్లోనే మనకి సాయంత్రం పూట వర్షపాతం ఈరోజు నమోదైంది. దాదాపు ఎనిమిది పాయింట్ ఆరు మిల్లీమీటర్స్ నమోదైంది. సో యాజ్ ఆఫ్ now వర్షం అంత తీవ్రంగా లేదు. అయితే ఇప్పుడున్న సమాచారం మేరకు రేపు మధ్యాహ్నం తర్వాత మనకి ఆ తీవ్రత పెరిగే అవకాశం ఉంది. దయచేసి ప్రజలు, పౌరులందరూ కూడా నేను కోరుతున్నాను, జిల్లా యంత్రాంగం మీకోసం పనిచేస్తుంది. ఆల్ డిపార్ట్మెంట్స్ అలర్ట్గా ఉన్నాం. ఎస్పెషలీ ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎక్కడైతే పోల్స్ ఉన్నాయో, పోల్స్ ఎక్కడైనా వీక్ ఉన్నా కూడా వాటిని ఇమీడియట్గా చెక్ చేసే విధంగా అధికారులు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. దాదాపు రెండు వే రెండు వేల ఎలక్ట్రికల్ పోల్స్ని రీఇన్స్టాల్ చేసాం. ఐదు వందల ట్రాన్స్ఫార్మర్స్ని స్టాండ్ బైగా రెడీగా పెట్టుకున్నాం. ఎక్కడ ఏం అవసరం ఉన్నా కూడా ఆ విధంగా మేము సిద్ధంగా ప్రిపేర్డ్గా ఉన్నాం. బిఎస్ఎన్ఎల్ టవర్స్, ఎందుకంటే సెల్ ఫోన్ కనెక్టివిటీ ఎక్కడ కూడా పొరపాటు జరగకూడదనే ఉద్దేశంతో పౌర సరఫరాల శాఖ నుంచి వీళ్ళకి డీజిల్ ఏర్పాటు చేసే విధంగా ఈ బిఎస్ఎన్ఎల్ టవర్స్ అన్నింటినీ కూడా మేము ఐడెంటిఫై చేసి రెండు వందల పదకొండు బిఎస్ఎన్ఎల్ టవర్స్ ఐడెంటిఫై చేసాం. ఈ రెండు వందల పదకొండు బిఎస్ఎన్ఎల్ టవర్స్ దగ్గర జనరేటర్స్ ఏర్పాటు చేసి వాళ్ళకి డీజిల్ ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండేటట్టు మేము ఆ నిర్ణయం తీసుకున్నాం. పోలీస్ శాఖ నుంచి కూడా వైర్లెస్ సెట్లు దాదాపు ఒక వంద వైర్లెస్ సెట్లు మన జిల్లాలో ఎక్కడైతే ప్రస్తుతం అవసరం లేదో అక్కడి నుంచి తీసుకొచ్చి ఈ ఫోకస్డ్ ఏరియాస్ అంటే మాకు రేపు సాయంత్రం కల్లా కైకలూరు, ఉంగుటూరు ఈ రెండు నియోజకవర్గాలపైన మేము ఎక్కువ ఫోకస్ పెట్టాలని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో దాన్ని నిర్ణయించాం. సో రేపంతా కూడా మేము ఈ రెండు నియోజకవర్గాలపైన ఎక్కువగా ఫోకస్ చేసి డ్యామేజ్ జరగకుండా చూడడానికి మేము తప్పకుండా మా వంతు మేము ఈ సహాయ కార్యక్రమాల్లో ప్రజలందరినీ కూడా కలుపుకుంటూ మైనర్ ఇరిగేషన్ ట్యాంకులు, గ్రామాల్లో ఉన్న ఈ చెరువులు చిన్న చిన్నవి వాటన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు వాటర్ లెవెల్స్ తెప్పించుకుంటున్నాం. ఆ విషయంలో కూడా దయచేసి ఎవరికైనా ఎప్పుడైనా సమాచారం ఉంటే మీరు ఇమీడియట్గా మా కంట్రోల్ రూమ్కి ఫోన్ చేస్తే, ప్రత్యేకంగా మీడియా మిత్రులు కూడా ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తూ ఉంటారు కాబట్టి we request you all to please share with us the information and we will immediately respond. Thank you very much. రేపు మళ్ళీ పన్నెండింటికి మీకు అప్డేట్ చేస్తాం.
సార్, పునరావాస కేంద్రాలకు వచ్చే.